అందరికీ నమస్కారం. సో చూడండి, ఈరోజు మేము మళ్ళీ టమాటాలు అయితే తెంపుతున్నాం. సో ఈరోజు ఒక 25 to 28 box అయితే వెళ్తున్నాయి అన్నమాట. సో దాంతోపాటు మనం నీళ్లు కట్టినాం కాబట్టి చెట్లు ఏ విధంగా ఉందో మొత్తం క్లియర్గా చూపిస్తా. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసుకుంటే ఈ విధంగా మేము తెంపుకొచ్చి మొత్తం ఈ విధంగా పోసిన తర్వాత ఇట్లా గ్రేడింగ్ చేసేసి బాక్స్ ఇట్లా నింపుతాం అన్నమాట. సో అవి పెద్ద క్వాలిటీ అంటే పెద్ద సైజు టమాటాలు అవన్నీ. సో పైన మంచిగా ఉంటాయి అన్నమాట, లోపల కూడా ఆల్మోస్ట్ అవి ఉంటాయి. దాంతోపాటు మొత్తం గ్రేడింగ్ చేసిన తర్వాత చిన్న సైజు కాయలు ఉన్నవి మొత్తం ఇందులో ఇంకా వేరే దాంట్లో వేస్తామన్నమాట. వీటిని గోలీ అంటాం. కొద్దిగా మెత్తబడిన పెద్ద వాటిని కూడా దీనిలో కలుపుతాం అనమాట. సో నార్మల్ ఇవి చిన్నగా ఉంటాయి అన్నమాట, కొద్దిగా నల్ల మచ్చలు అని అలాంటివి ఉంటాయి. కానీ పెద్ద కాయలు, పెద్ద సైజు కాయలు మాత్రం అలాంటివి ఏమి ఉండవు, మొత్తం నీట్గా ఉంటాయి. పర్ఫెక్ట్గా మొత్తం ప్యాక్ చేసి ఈ విధంగా పెట్టేస్తాం అనమాట. సో ఇలాంటి బాక్సు ఒకటి కేజీ అయితే 27 నుంచి 29 వరకు అయితే తూలే అవకాశం ఉంటుంది. ఎంత తక్కువ తక్కువ చూసినా ఒక 25 బాక్సులు అయితే 25 కేజీల బాక్స్ అయితే తూలుతా అనమాట. సో మా అన్న అయితే ఇప్పుడు మొత్తం గ్రేడింగ్ చేసేస్తుండు. అక్కడ మా అక్క వాళ్ళు, మమ్మీ వాళ్ళు తెంపేస్తారు అనమాట. సో ఈరోజు నలుగురే తెంపిరు అనమాట. నిన్న మొన్న ఎక్కువ మంది ఉండే ఇంటికాడ. సో నలుగురే తెంపేస్తుర్రు. ఆల్మోస్ట్ ఒక 26, 27 తెంపేసిర్రు. సో ప్రస్తుతం అయితే మనం వేసుకున్నది ఇది మొత్తం Harika variety tomato F1 hybrid. So పర్లేదు, చాలా మంచిగానే కాసింది. ఎగ్జాక్ట్లీగా చెట్టు డ్యామేజ్ అయ్యే టైంకి మనం గమనించుకొని వర్షాలు రావని అప్పటి నుంచి నీళ్లు కట్టేసినాం అనమాట. సో ఇంతకు ముందే మనం నీళ్లు కట్టింటే ఈ పాటికి కనీసం ఇంకా డబల్ కాసే ఉన్నాయన్నమాట. సో కొద్దిగా అవుట్డేటెడ్ అయిన తర్వాత మనం నీళ్లు కట్టుకున్నాం, అయినా మంచిగా కాస్తుంది. సో మా అల్లుడు గాడు ఈయనకి ఎత్తనికే రాదు, అయినా 25 కేజీల బాక్స్ అయితే ఎత్తుకొని వస్తుండు అతి కష్టం మీద. సో ఇప్పుడు దాన్ని అక్కడ పారి అంటే మొత్తం కింద పోస్తారనమాట. దాని నుంచి గ్రేడింగ్ చేస్తారు. అది పట్టుకోనా, మెల్ల మెల్ల మెల్లగా. సో అన్ని పనులు నేర్చుకుంటుంటాడు ఇక్కడ ఉండి, మా ఇంటికాడ ఉండి. నార్మల్ టైంలో స్కూల్కి పోతాడు, ఇప్పుడు 9th class. So అక్కడ మా అక్క వాళ్ళు తెంపుతారు. ఇప్పుడైతే మన పొలంలో చూసుకుంటే ఇవి మొత్తం ఉల్వ చెట్లు, అంటే ఎక్కడెక్కడ జాగుంటుందో ఆడ మొత్తం ఉల్వను మొత్తం అలికేస్తాడు అనమాట మా డాడీ, అందుకే ఉంటాయి ఎక్కువ. సో అక్కడక్కడ చెట్లు అయితే చనిపోయినాయి అనమాట. సో ఎండకి కొన్ని తట్టుకున్నాయి, కొన్ని తట్టుకోలేవు. సో అందుకే కొన్ని భూమి గట్టిగా అవ్వడం వల్ల కొన్ని కొన్ని చెట్లు చనిపోతాయి అనమాట. కానీ దుబ్బ పొలం మాత్రం మంచిగా మిగిలింది, ఎటువంటి ప్రాబ్లం అయితే కనిపిస్తలేదు ఇప్పటికీ. సో కాసిన ఆ రోజు నేను చూపించిన కదా, నీళ్లు పట్టేటప్పుడు కొద్దిగా ఉన్న పూతైనా ఆగుతుందని. సో పూత ఆగింది కాబట్టి ఆ పిందెలు మాత్రం నిండుగా కాసినాయి అనమాట. సో ప్రతి పిందె మాత్రం మంచిగా కన్వర్ట్ అవుతుంది. సో మీరు ఒకసారి గమనిస్తే ఇప్పటికీ 6 సార్లు కటింగ్ చేసుకున్నాం. సో అయినా చూడండి ఇన్ని కాయలు అయితే ఉన్నాయి చెట్టుకి ఇంకా. సో చూడండి, మీరు చూడవచ్చు ఎంత బాగున్నాయో. సో యావరేజ్ సైజు టైం అయిపోయిన తర్వాత కూడా మంచిగా వస్తున్నాయంటే ఇప్పుడున్న ఈ పిందెలు మంచిగా పూర్తిగా వస్తే చాలు మనకి ఇంకో 15-20 రోజుల వరకు మనం పంట తీసుకుంటూ ఉండొచ్చు. ఎంతో కొంత లాభం కూడా ఆర్జించే అవకాశాలు ఉంటాయి. సో ఇంతకుముందు 3 సార్లు మేము 25, 28, 30, ఒకసారి 17 ఇట్లా తెంపుకున్నాం. మొన్న 41 బాక్సులు వెళ్ళినాయి. ఈరోజు కనీసం ఒక 28 నుంచి 30 దాకా ట్రై చేస్తున్నాం, అవుతుందేమో. సో మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది ఎంత అవుతాయో. ఇప్పటికైతే ఒక 26 అయితే కటింగ్ అయినాయి. ఇంకో 3 బాక్సులు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి అక్కడ, అవి చూసుకోవాలి. సో ఎంత కాస్తాయో. ఇది దుబ్బ పొలం చూడండి, దుబ్బ చెట్లు అసలు ఎటువంటి డ్యామేజ్ కాలే, మంచిగా అనిపిస్తున్నాయి, ఇంకా మంచిగా వస్తున్నాయి. సో చూడండి ఎన్ని కాయలు ఆగినాయో. సో మంచిగా పూత వచ్చిన తర్వాత మంచిగా ఆగినాయి, ఊరుతున్నాయి అనమాట. సో ఇప్పుడు నీళ్లు కడితే మనకు వచ్చే లాభమే అది. ఉన్న చిన్న చితక కాయలు మంచి సైజు వచ్చిన తర్వాత పూర్తిగా నిండి ఉంటాయి అన్నమాట. సో నిండు కనిపిస్తాయి, అవి మాగిన తర్వాత మంచి కలరింగ్ చూపిస్తాయి అన్నమాట. సో నిండు కాయలే కనిపిస్తాయి, నార్మల్గా ఎండకి వాడబడకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ చెట్టుకి ఒక చూడండి చిక్కుడు 4-5 గింజలు వేసేస్తే చెట్టు మొత్తం పాకేసింది అనమాట పైదాకా. ఇంకా కాయలేదు, కాస్తుందేమో. టొమాటో విషయానికి వస్తే పర్లేదు, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచిగానే వచ్చినాయి. ఈ టైంకి అసలు నీళ్లు కట్టకుంటే మొత్తం అసలు లేకుండా పోయేదన్నమాట. పూర్తిగా ఇప్పటికీ పంట కంప్లీట్ అవుతుంది. నీళ్ళు కట్టినాం కాబట్టి ఇప్పటికీ తెంపుతున్నాం. ఇంకో 4-5 సార్లు కూడా ఈజీగా తెంపుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, పిందెలు అట్లనే ఆగినాయి, చెట్లు కొద్దిగా డ్యామేజ్ అయినాయి. ఇంకేంటంటే మనం కొద్దిగా లేట్ అయిన తర్వాత మనకు తుఫాన్లు వస్తాయి, వర్షం వస్తుందని ఆగినాం. అప్పటికి ఏవి రాకపోవడంతో కొద్దిగా ఇంకా తప్పకుండా కట్టాలనేసి ఒక 30,000 అయితే మొత్తం ఖర్చులు అయినాయి అనమాట. సో మా ఇంకో పొలం కనీసం ఒక 800 మీటర్స్ దూరం ఉంటుంది. అక్కడ నుంచి మొత్తం పైప్ లైన్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి మొత్తం కట్టడానికి ఆల్మోస్ట్ 3 డేస్ టైం పట్టింది. ఫస్ట్ మొత్తం ఎండిపోయిన పొలం ఒకసారి మొత్తం తడి తీసుకోవాలంటే కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి 3 రోజుల టైం తీసుకుంది. దాని తర్వాత ఒకటి 2 డేస్లో కట్టేసినాం. సో ఇప్పుడు ఇంకో తడి కట్టేస్తే ఇప్పుడున్న ఈ పిందెలు దాంతోపాటు వస్తున్న పూత పూర్తిగా కాసే అవకాశాలు అయితే ఉంటాయి. అండ్ మాకు పొలంలో కొద్దిగా కొన్ని చెట్లు మంచిగా కాసాయి, కొన్ని కాయవు, కొన్ని ఖరాబ్ అయిన చెట్లు ప్లేస్లలో ఆ ప్లేస్ మొత్తం ఓపెన్ ఉంటుంది కాబట్టి అట్లా అట్లా ఉలువలు చల్లేస్తాం అనమాట. సో ఉలువలు కూడా దీంతో పాటు కూడా పండిపోతుంది, చాలా ఈజీగా కాసేస్తాయి అవి.
సో ఈ విధంగా అయితే కొద్ది బాగా కాస్తాయి అనుకున్న కొన్ని గడ్డలు ఉంటాయి, అవి మంచిగా కాలేవన్నమాట. ఇక్కడ చూడండి భూమిలో ఎంత డిఫికల్ట్ ఉంటుందో. సో ఇక్కడ మొత్తం రెడ్ కలర్గా మారిపోయినాయి. సో భూమిలో ఉన్న చాలా రకాల మినరల్స్ పైకి వచ్చేసిన తర్వాత అవి వాటి యొక్క నార్మల్ స్టేజ్ని చేంజ్ చేసుకొని వేరే స్టేట్లోకి చేంజ్ అవుతాయి అనమాట. అందుకే భూమి మొత్తం ఒక్కోసారి ఎర్రగా, కొద్దిగా పసుపు పచ్చగా మారుతాయి, కొన్నిసార్లు ఈ విధంగా మొత్తం కుంకుమ లాగా అయిపోతాయి అన్నమాట. సో అది ఏ రకమైన మినరల్లో ఐడియా లేదు నాకు, కాకపోతే ఆ విధంగా అయితే చాలాసార్లు చేంజ్ అవ్వడాన్ని మనం గమనించవచ్చు చాలా పొలాల్లో. ఎందుకంటే మనం యూరియా, డిఏపి ఇలాంటివి చాలా వాడుతుంటాం కాబట్టి. సో ఇప్పుడు ఇవి తీసుకుపోయి గ్రేడింగ్ తీసుకుపోవాలి. ఇంతకుముందు కాయని చెట్లు ఇప్పుడు మంచిగా వస్తున్నాయి అన్నమాట. సో అప్పుడు కష్టంగా ఉన్న చెట్లు ఇప్పుడు మంచిగా అయినాయి. సో మా వాళ్ళు అయితే కటింగ్ చేస్తూనే ఉన్నారు. ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం పూర్తవుతుంది. ఇక్కడ ఈ దుబ్బ అప్పుడు కాయలే కాబట్టి ఇప్పుడు చెట్లు కొద్దిగా బతికినాయి, మంచి పచ్చగా ఉన్నాయి, కాస్తున్నాయి, మంచి కలరింగ్ వస్తుంది, మంచి సైజ్ వస్తున్నాయి అన్నమాట. మనకు అడ్వాంటేజ్ అనేది మనం ప్రతిసారి సృష్టించుకోలేం, కానీ కొన్ని కొన్నిసార్లు అయితే సృష్టించుకుంటే చాలా మంచి లాభం అయితే ఉంటుందన్నమాట. మేము ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అట్లే నీళ్ళు కట్టినాం, కానీ అప్పుడు రేట్లు రాలే, ఏం రాలే, వేసిన పంట కూడా అట్లే డ్యామేజ్ అవుతుంది. ఈసారి వేసినాం, కొద్దిగా వర్కౌట్ అయింది, పర్లేదు. కనీసం 450, 500 రూపాయలకు ఒక బాక్స్ పోయినా మనకు మంచిగా మిగులుతాయి అన్నమాట పైసలు, కొద్దిగా లాభం అనేది ఆర్జించవచ్చు. లేకుంటే మనం వేసుకున్న పంట మొత్తం కనీసం వాటి యొక్క ఖర్చులకు కూడా, పెట్టుబడి కూడా మనకు తిరిగి తీసుకోలేనంత స్టేజ్ కూడా ఒక్కొక్కసారి చేరుకుంటాం అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం ఒక జాగ్రత్త పడాలి. ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీళ్లు కడతాం ఓకే, కాకపోతే ఇప్పుడు వెదర్ మొత్తం చేంజ్ అయిపోతాయి కదా. సో వాతావరణ మార్పుల వల్ల మనకు మొత్తం చల్లదనం ఏర్పడుతుంది, మంచు కురుస్తుంది. దాంతోపాటు పొలానికి మామూలు కంటే డబల్ త్రిబుల్ రేట్లలో కొద్దిగా పురుగులు ఎక్కువ పడతాయి అన్నమాట. సో అందుకే మనం తప్పకుండా చూసుకుంటూ ఎప్పటికప్పుడు మందులు అయితే పిచికారీ చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేసుకోకుంటే మనం తీసుకున్న పంట సగం కూడా చేతికి రాకుండా మొత్తం బొక్కలు పెట్టేసి పోతాయి అన్నమాట. సో ఆ విధమైన చర్యలు తీసుకోవాలి. నిన్ననే ఒకసారి స్ప్రే చేసేసినాం, మొత్తం 2 ఎకరాలకి 16 డబ్బాలు అయితే పట్టినాయి అన్నమాట. సో మొత్తం కొట్టేసినాం కాబట్టి మంచిగానే ఉంది, నో ప్రాబ్లం. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే టమాటాకు రెండో విడతలో నీళ్లు కట్టేసి ఎప్పుడైతే ఖాతా సమయం కానీ మంచిగా వెళ్తున్న టైంలో మాత్రం ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోండి. తప్పకుండా ఇది చాలా ప్రభావం చూపిస్తుంది, మన పంట రాకుండా చేస్తుంది. ఒకవేళ కొట్టేసుకుంటే మంచిగా నార్మల్గా పంట అనేది మన చేతికి వస్తుంది అనమాట. పూర్తిగా ఈ విధంగా తీసుకోవాలంటే ఇలాంటి చర్యలు తీసుకుంటూ ఉండాలి. ఇంకేందంటే నీళ్లు కూడా ఆ చెట్టు యొక్క వయసును బట్టి కొట్టేసుకోవాలి మనం. సో పూత వచ్చిన టైం నుంచి మంచిగా మొదటిసారి మొదటి ఖాతా ఎప్పుడైతే కాస్తుంటుందో ఆ టైంలో కట్టుకుంటే బాగుంటుంది. కొద్దిగా చెట్టు ముదిరిన తర్వాత నీళ్ళు కట్టినా అవి ఆ క్రాపింగ్ మొత్తం మనకి చేతికి వస్తే తప్పించి దాని తర్వాత చెట్టు పిలకలు రావు, కాయవన్నమాట. సో అందుకే టైం చూసి నీళ్ళు కట్టుకోవడం కానీ దాంతోపాటు ఎటువంటి పిచికారులు ఏమైనా ఉన్నా అవి చూసుకోవడం, పురుగులు ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన మందులు స్ప్రే చేయడం, ఇలాంటి జాగ్రత్తలు కరెక్ట్గా మనం పాటిస్తే తప్పకుండా టొమాటోలో మంచి ఫలితాలు అయితే మనం చూస్తుంటాం. సో ప్రస్తుతం మనం అయితే 5వ క్రాపింగ్ అయితే తీసుకుంటున్నాం. కనీసం ఇంకో 3-4 క్రాపింగ్లు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడున్న ఈ కాయలు ఇంకో 15-20 రోజులు మనకు చేతి నిండా పని అయితే ఉంటుంది మన పొలంలో. సో పంట కాలం పూర్తి కాలేదు ఇంకా. సో ఇంకా మంచిగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో పూర్తిగా చివరి వరకు వీడియోస్ అయితే చూపిస్తుంటాను. తప్పకుండా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా సలహాలు మీరు ఇవ్వదలుచుకున్నా కామెంట్ బాక్స్లో అందరితోటి పంచుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్. Thank you for watching this video. జై హింద్.